ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇన్ని నెలలు గడుస్తున్నా ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు తప్ప ఇప్పటివరకు కూడా మాకు పెంచింది లేదు. అలాగే కొత్త పెన్షన్ కూడా ఎప్పుడు మంజూరు చేస్తారనేసి కూడా అడుగుతున్నారంటే ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది నేను క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే, కొత్త వారికైనా సరే, వృద్ధుల నుంచి వికలాంగుల వరకు, అలాగే కల్లుగీత కార్మికులు, హెచ్ఐ, బీడీ, చేనేత, మగ్గం కార్మికులకు అందరికీ కూడా, డాన్సర్స్ వారికి కూడా అందరికీ కూడా మీకు పెన్షన్లు అనేది పెంపు అనేది రానున్న రోజుల్లో అయితే జరగబోతుందండి. ఇప్పుడు కీలక ప్రకటన అయితే మనకు చేయబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక కొత్త అద్భుతమైన శుభవార్త అని చెప్పుకోవాలి. అలాగే ఇప్పుడు కొత్త పెన్షన్ కూడా చాలా మందికి ఫస్ట్ లిస్ట్లో రాని వాళ్ళు సెకండ్ లిస్ట్లో అయితే వస్తాయండి. వితంతులకు వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ ఉంటేనే వాళ్ళకు అర్హులవుతారు. వృద్ధులకు 60 సంవత్సరాలు అయితే ఉండాలి. కలుగీత కార్మికులు 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు అయితే ఉండాలి. ఒంటరి మహిళలు కూడా వాళ్ళ యొక్క సర్టిఫికేట్ అనేది ఉండాలండి. వీళ్ళు పెళ్లి కాని వారా, ఎవరు లేని వారా అనేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది ఇప్పుడు మంజూరు అయితే చేయబోతున్నారండి. నెక్స్ట్ మంత్లో మీకు నవంబర్ నెలలో చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.